సుబ్బారావు గారు,
Welcome welcome.
మీ పేరు విని ఇక్కడికి వచ్చానండి. ఈ జాకెట్ చక్కగా కుట్టాలి. ఇదిగో ఈ జాకెట్ మాదిరే ఒంటి కతుక్కునేటట్టుగా ఉండాలండి.
ఒరే కాజా, కొలతలు రాసుకోరా.
చెప్పండి గురు.
నలభై ముప్పై రెండు.
నలభై ముప్పై రెండు.
అదేమిటి ఈ జాకెట్ కొలవకుండానే కొలతలు చెప్పేస్తున్నారు?
అదే నా స్పెషాలిటీ, కొలవకుండానే కొలతలు చెప్పేయగలను. అవును, గుడ్డని తెచ్చారు?
అరవై సెంటీమీటర్లు.
అరవయ్యా? జాకెట్గా జేబురు మలక. అమ్మా, మీకు జాకెట్ కుట్టాలంటే మీటరం బాతికి కావాలి.
ఎందుకు గుడ్డ కాజేస్తానిక? మీటరం బాతికి అక్కర్లేదు, మా పిన్ను కూతురికి అరవై సెంటీమీటర్లే సరిపోద్ది.
అమ్మా, అది ఆవిడ అదృష్టం. ఈ గుడ్డతో మీకు జాకెట్ కుట్టాలంటే ఒక పక్కే సరిపోతుంది, మరో అరవై పంపండి.
సరేలే, అయితే ఇవ్వు, నేనే తీసుకెళ్తా.
ఒరే చంద్రం, ఒరే చంద్రం, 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 ఇరవై ఏడున్నర ముప్పై ఒకటి.
సుబ్బారా, సుబ్బారావు, ఏమిట్రా ఎక్కడ చదువుతున్నావు?
ఎక్కాలి కాదురా నీ కొలతలు.
అవునరా, అంత కరెక్ట్గా చెప్పావేంటి?
అదేరా నా స్పెషాలిటీ.
అవును, ఈ బోర్డు పెట్టావేంటి? టైలరింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు?
నేను నేర్చుకోలేదురా, బిఏ డిగ్రీ అడుక్కోవడానికి కూడా అడ్డుపడిన క్షణాల్లో బతుకు నేర్పిన పాఠం ఈ tailoring. Now I very happy. అవును, నువ్వేమిటి ఇలా ఊడిపడ్డావు?
చెబుతా చెబుతా, దానికి ఒక పెద్ద కథ ఉంది.
సరే, మన అప్పిగాడు కిష్టిగాడు బాగున్నారా?
అంతా బాగున్నారా, నేను ఒక్కనే.
అదేమిట్రా?
ఇక్కడే మాట్లాడుకోవాలా, లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా.
లోపల పద, లోపల పద. ఒరే టేపు, మిషను, సిజరు, అందరూ జాగ్రత్తగా వినండి. వీడు నా ఆత్మీయుడు, ఇక్కడే ఉంటాడు. ఏం కావాలన్నా వెంటనే తెచ్చేయాలి, తెలిసిందా?
అలాగే గురు. రే కత్రి, సామాన్లు ఎవడ పెట్టరా. సార్, టీ తీసుకుంటారా కాఫీ తీసుకుంటారా?
మంచి బోర్నవిట ఇప్పిస్తావా?
అలాగే సార్.
అరే ఏడు వీడు,
అదేరా మన స్పెషాలిటీ.
గొప్ప ట్రైనింగ్ ఇచ్చావరా.
మరేమనుకున్నావు, ఇది మన వ్యాపారపురం. ఇక అంతఃపురానికి పోదాం పద.
అంతఃపురం
టప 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 బాధేశాను అనుకో, ఆ తర్వాత అమ్మాయి వాళ్ళకి తీసుకెళ్ళి హో లవ్లీ
ఆ టెక్నిక్ ఏదో నాకు కూడా నేర్పకూడదురా. జస్ట్ ఆ ముగ్గురు అమ్మాయిల మీద నేను కూడా ట్రై చేస్తాను.
నేర్పుతాగా, చూస్తూ ఉండు.
కాదురా, ఆ నగలు అవన్నీ ఆర్డర్ చేసావు, బాగానే ఉంది. కానీ ఆ పిల్లలు కూడా తీసుకెళ్తే వాళ్ళకి నచ్చేలేదో తెలుస్తుంది కదా.
ఏమిట్రా గోపాలరావు
ఆ ఎదురుగా ఎవరు వస్తున్నారో చూడు. అది సరేరా, ఆ పక్కన సూట్ వేసుకున్నాను మా నాన్న.
మీ నాన్న అయితే పరిచయం చేయరా?
గుద్దుతా వెధవా, నేను ఊళ్ళో లేను కదరా.
అవును, నువ్వు ఊళ్ళో లేవు కదా, ఇప్పుడు ఎలా? పరిగెత్తు పరిగెత్తు.
పరిగెత్తే అనుమానం వస్తుందిరా.
అయ్యి బాబు వచ్చేస్తున్నారా? చూడు, ఈ పక్కన ఆఫీస్ కనిపిస్తుంది. దూరు దూరు దూరు.
అలాగే వాళ్ళు వెళ్ళిన తర్వాత పిలు. బయట ఆ తెల్ల స్కూటర్ ఎవరిదండి?
అదేనండి.
వాళ్ళు ఎవరో తీసుకెళ్ళిపోతున్నారండి.
అయితే ఇక్కడ కూర్చోండి, మళ్ళీ వస్తాను.
ఏమయ్యా సుబ్బారావు, కుటుంబ నియంత్రణ ఆఫీస్ దగ్గర నిలబడ్డావు, పిల్లలు పట్టుకుండా ఆపరేషన్ చేయించుకుంటున్నావా? నీకింకా పెళ్ళే కాలేదు కదటయ్యా.
అవును, కాలేదండి.
రై, ఇతను సుబ్బారావు అని టైలర్, మన Suryam friend.
Number nine, number nine, number nine. ఎవరు లేరంటయ్యా, పలకడం లేదు. ఏమండి, మీదేనండి నైన్. పిలుస్తున్నారు వెళ్ళండి.
నన్నా?
మిమ్మల్నేనండి.
ఎందుకయ్యా వస్తున్నా వస్తున్నా.
పిలుస్తున్నారు వెళ్ళండి.
ఫైన్ ఫైన్, రండి రండి. దేశ సౌభాగ్యానికి రెండు లేక మూడే నిమిషాలు. Come on, no fear. Coffee తాగినంత time పట్టదు.
దేనికండి?
<laughs> జోకేసావా? వద్దు, జోకు నేనేస్తాను, నువ్వు నవ్వుతూ వచ్చి హాయిగా పడుకో. లోపలికి వస్తావా బయటికి వెళ్తావా?
లోపలికి వస్తాను.
అయితే పద. రెండే రెండు నిమిషాలు, త్వరగా ప్యాంట్ ఇప్పండి.
ఎందుకంటే ప్యాంట్ పెట్టాం?
పిల్లలు పట్టుకుంటే ఆపరేషన్.
అమ్మో, నాకు ఇంకా పెళ్ళి కాలేదు సార్.
What, నీకు ఇంకా పెళ్లి కాలేదా?
అవును సార్.
మరైతే నీ పేరు?
Surya, I mean Chandram sir.
నీ పేరు భరద్వాజ్ కదూ?
భరద్వాజ కాదు, భగీరథుడు కాదు, నాకు ఇంకా పెళ్ళి కాలేదు సార్.
అయితే చీటీ తీసుకొని లోపలికి ఎందుకు వచ్చావు?
బయట ఎవరన్నా తప్పించుకుందాం, లోపలికి వస్తే ఈ చీటీ చేతులు పెట్టారండి
అయితే భరద్వాజ పారిపోయాడనమాట. ఎలా భీముడు, ఇలా కేసులు పారిపోయాయంటే నీకు మరోసారి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
సార్. నేను వెళ్ళచ్చా?
మీరు ఒక క్షణం ఇక్కడ ఉన్నారంటే మీకు తప్పకుండా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. నా మూడు అలా ఉంది. నెక్స్ట్.
చూడు బాబు, ప్రేమాభిషేకంలో నాగేశ్వరరావు గారి చివరి సీన్లో డ్రెస్లా ఉండాలి, అలాగే కుట్టు.
ఏది ప్రేమాభిషేకంలో?
అవును.
అలాగే కుడతా కానీ హైదరాబాద్ వెళ్ళి ఆయనకు చూపించుకో.
ఏ
నిన్న డ్రెస్సులో చూస్తే ఆయన అలాంటి మంచి వేషాలు వేయరు.
అధిక ప్రసంగం. రేటెంతో చెప్పు, అలాగే కుట్టు.
పైజమా లాల్చీకి డెబ్బై రెండు రూపాయల యాభై పైసలు.
తీసుకో కొలతలు.
మళ్ళా అదెందుకు టైం వేస్ట్, నేను కుడతాను, నువ్వు వెళ్ళు.
సరే, రేపు రాత్రికల్లా కుట్టివ్వాలి. అత్తవారింటికి వెళ్తున్నాను.
ఇదిగో కొంచెం ఆ దగ్గు తగ్గించు, జనం భయపడదాస్తారు.
రేయ్, పైజమా లాల్చికి డెబ్బై రెండు యాభైయా?
అంతేరా, మాకు తోచినట్టు కుడితే ఇరవై రూపాయలే, వాడు అడిగినట్టు కుడితే అంత రేటు. ఒరేయ్ వస్తుంది రోయ్, గోపాలరావు గారి అమ్మాయి. కాసుకో నెంబర్ వన్.
Hi specialist, ఈ సంగతి విన్నారా?
ఓయ్, పొద్దున్నే రేడియోలో వార్తలు తప్ప ఇంకే సంగతులు వినలేదు. ఏమిటో చెప్పండి.
అమితాబ్ తన డ్రెస్సు జీరాక్స్ దగ్గర కుట్టిస్తున్నాడు.
ఆహా, మీకెలా తెలుసు?
పాత టైల్ మార్చేశాడు.
బొంబాయి నుండి పొద్దుటే మా ఫ్రెండ్ సుజాత ఫోన్ చేసింది.
ప్రొద్దున్నే ఏది ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేసిందండి? గొప్ప న్యూస్ అండి.
నెక్స్ట్ పిక్చర్ లో చూడాలి ఎలా ఉంటుందో డ్రెస్.
ఆ నాకు కొత్త న్యూస్ వచ్చిందండి. నెక్స్ట్ పిక్చర్లో రేఖ కొత్త రకం చెప్పులు వేస్తుందట, మీరు తప్పకుండా చూడాలి.
Is it? తప్పకుండా కాలవంక చూస్తాను. ఇంతకీ నా డ్రెస్ ఏది?
సాయంత్రం ఇస్తానండి, హుక్స్ వేయాలి.
నాన్సెన్స్, చెప్పిన టైంకి ఎప్పుడు ఇవ్వరు కదా. నాటకాలంటూ తిరగడం తప్ప కొట్లు కుదురుగా కూర్చోరు. What man, ఎవరితను? కొత్త టైలరా?
ఏమ్మా, నీ కళ్ళకి నేను టైలర్లా కనిపిస్తున్నానా?
టైలర్ కాకపోతే నటుడై ఉండొచ్చు. ఓకే, మీ పేరు?
ఎస్ ఎస్
చంద్రమోహన్,
కాదు, సూర్యమోహన్.
సూర్యమోహన్.
గుడ్. ఎనీహో, సాయంత్రం డ్రెస్ కావాలి.
ఓకే.
బాబోయ్, ఇంత సినిమా పిచ్చైతే ఎలారా?